August ముప్పై ఒకటవ తారీఖున pournami రానుంది. ఈ pournami అనేది ఈసారి భద్ర ముహూర్తంలో వచ్చింది. అయితే ఈ pournami రోజున ఆడవారు erangu చీరను కట్టుకుంటే చాలు, మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథి వారాలలో మనం కట్టుకునే బట్టలు అలానే వాటి రంగులు అనేవి మన జాతకం పైన కొంత నెగటివ్ అనేది చూపిస్తూ ఉంటాయి. అలానే పాజిటివ్ ఎనర్జీని కూడా చూపిస్తూ ఉంటాయి. అయితే మనం కట్టుకునే బట్టల యొక్క రంగు అనేది మన జీవితం పైన కొంత నెగటివ్ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి చూపిస్తూ ఉంటాయి. శుభప్రదమైనటువంటి రంగులని మనం ముఖ్యమైనటువంటి తిథి వారాలలో కట్టుకోవడం వల్ల వాటి యొక్క నెగటివ్ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కొంత చూపిస్తూ ఉంటుంది. అయితే మరి ఈ raki pournami రోజున మనం erangu చీరను కట్టుకుంటే మన జీవితం పైన పాజిటివ్ ఎనర్జీ వచ్చి మన జాతకంలో ఉండే daridram, నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు raki pournami ఏ సమయం నుండి ఏ సమయంలోపు జరుపుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈసారి raki pournami అనేది భద్రా ముహూర్తంలో వచ్చింది. అయితే ఈ భద్రా ముహూర్తం అనేది కొంత నెగటివిటీని కలగజేస్తుంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అయితే ఎప్పటి నుండి ఎప్పటి వరకు రాఖీ కడితే మంచి యోగం కలుగుతుంది, అన్నదమ్ములు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఎలాంటి ఆపద లేకుండా ఆరో ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే raki pournami ఎప్పుడు జరుపుకోవాలి అనే సందేహం కూడా చాలామందికి ఉంది. ముప్పైవ తారీఖు జరుపుకోవాలా, ముప్పై ఒకటవ తారీఖు జరుపుకోవాలా అనే సందేహం కూడా ఉంది. అయితే raki pournami భద్ర ముహూర్తంలో రావడం వల్ల ముప్పయో తారీఖు జరుపుకోవటం చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. అయితే అదేవిధంగా మరి ముప్పయో తారీఖు ఏ సమయంలో రాఖీ కట్టాలి అంటే ముప్పయో తారీఖు రాత్రి తొమ్మిది ఒక నిమిషం నుండి అలానే ముప్పై ఒకటవ తారీఖు ఏడు ఐదు నిమిషాల వరకు రాఖీ కట్టుకోవచ్చు. ఆ సమయాల్లో కడితే మీ యొక్క సోదరులు రాజ్యం ఏలుతారు. అదేవిధంగా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక ఆ ముహూర్తాలు చాలా మంచివి అని పండితులు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ముప్పయో తారీఖు రాత్రి తొమ్మిది ఒకటి నుండి అలానే ముప్పై ఒకటవ తారీఖు ఏడు ఐదు నిమిషాల లోపు కట్టుకోవచ్చు. అదేవిధంగా pournami రోజున తప్పనిసరి మీరు erangu చీరను kattukondi. మీ జాతకంలో ఉండే daridram అంతా తొలగిపోతుంది, నెగటివ్ ఎనర్జీ పోతుంది, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మీకు ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక అదేవిధంగా erangu చీరను కట్టుకోవాలో చూద్దాం. అలానే pournami తిథి అనేది చాలా ముఖ్యమైనటువంటిది. శాస్త్ర ప్రకారం pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. pournami రోజుల్లో చేసే కొన్ని పూజలు పరిహారాల వల్ల జీవితంలో మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. అదేవిధంగా కొన్ని మంచి పనుల వల్ల, pournami రోజు చేసే మంచి పనుల వల్ల మన జాతకంలో ఉండే చెడు కూడా తొలగిపోతుంది. అలానే జాతక దోషాలు పోవడం జరుగుతుంది. pournami తిథి రోజుల్లో చేసే దాన ధర్మాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి pournami తిథి రోజున పేదవారికి నూతన వస్త్రాలను దానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయని పురాణ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే pournami తిథి రోజుల్లో మూగజీవులకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. pournami తిథి రోజుల్లో అన్నదాన కార్యక్రమం వంటివి చేస్తే చాలా మంచిది. pournami తిథి రోజుల్లో పితృకర్మాలు అంటే పితృతర్పణాలు చేయటం వల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము. అయితే ఈ pournami తిథి రోజుల్లో తప్పనిసరి మీరు మీ పితృదేవతలను తలుచుకుని వారికి ఇష్టమైనటువంటి వంటలను చేసి వారి పేరు మీద తర్పణాలను వదిలేయండి. ఇలా చేస్తే మీ పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరుతాయి. అలానే pournami రోజుల్లో పుణ్యనదుల్లో స్నానాలు ఆచరిస్తే గనుక తప్పనిసరి మీకు ఉండే దరిద్రాలు, జాతక దోషాలు, శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొందగలుగుతారు. మరి ఈ raki pournami రోజు ఆడవారు erangu చీరను కట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందో, pournami యొక్క దుష్ప్రభావాలు మీ పైన పడకుండా మీ ఇంట్లో ఉండే daridram poi మీ ఇంట్లో ఉండే daridram కూడా పోయి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. pournami రోజు ఆడవారు పసుపు రంగులో ఉండే చీరను కట్టుకోవటం చాలా శుభదాయకం. అలానే మీకు pournami నుండి వచ్చే దుష్ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవి మీ పైన దుష్ప్రభావాలను చూపించవు, దా జాతక దోషాలు ఉండవు. ఈ పసుపు రంగు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. లక్ష్మీదేవి రూపంలో రంగులో ఉంటుంది అని శాస్త్రం ఎప్పుడో తెలియజేసింది. అయితే లక్ష్మీదేవి చిత్రపటాలను కూడా పసుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి కలర్స్లోనే చిత్రీకరిస్తూ ఉంటారు. లక్ష్మీప్రదమైనటువంటి పసుపు రంగుని raki pournami రోజు ప్రతి ఒక్కరూ కట్టుకోవటం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. అలానే ఈసారి raki pournami భద్ర ముహూర్తంలో రావడం వల్ల భద్ర అనేట ఆమె రావణాసురుడి సోదరి. అందుకే రావణాసురుడి సోదరి రావణాసురుడికి భద్ర ముహూర్తంలో రాఖీ కట్టడం వల్ల రావణాసురుడు రాముడి చేతిలో చంపబడ్డాడు. అందుకే ఆ ముహూర్తంలో రాఖీ కట్టకూడదు అని అంటారు. కాబట్టి ఈసారి భద్ర ముహూర్తంలో raki pournami వచ్చినందువల్ల ఆ భద్ర ముహూర్తం యొక్క ఎలాంటి చెడు గడియలు మీ పైన చెడు ప్రభావాన్ని చూపకుండా ఉండాలి అంటే పసుపు రంగు చాలా శుభ శుభప్రదమైనటువంటిది. పసుపు రంగు చీరను కట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది కలగకుండా ఉంటుంది. అదేవిధంగా raki pournami రోజున దాన ధర్మాలు వీలైనంత మట్టుకు పేదవారికి ఒక్క రూపాయి దానంగా ఇచ్చినా సరే లక్షలు కోట్లు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే మీ చేతితో ఎవరికైనా తినమని ఆహారాన్ని ఇస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. కొందరి జాతకంలో ఎన్నో దోషాలు ఉన్నా సరే కొన్ని తెలిసి తెలియక చేసిన మంచి పనుల వల్ల వారి జాతక దోషాలు ఇట్టే తొలగిపోయి వారి జీవితంలో రాజయోగం పడుతుంది. రాత్రికి రాత్రే danavanthulu అయిన వారు కూడా చాలామంది ఉన్నారు. అలానే కొంతమందికి పసుపు రంగు చీరలు లేకపోతే గనక తెలుపు రంగులో ఉండే చీరలు కూడా కట్టుకోవచ్చు. తెలుపు అంటే ప్యూర్ తెలుపు కాకుండా బార్డర్లో గోల్డ్ కలర్ అంటే బంగారు రంగు కానీ లేదా ఆకుపచ్చ రంగు కానీ ఉన్నటువంటి చీరలు కట్టుకోవచ్చు. క్రీమ్ కలర్, గోధుమ కలర్లో ఉండే చీరలు కూడా కట్టుకోవచ్చు. మగవారు కూడా ఆ రంగులో ఉండే దుస్తులను ధరించుకోవచ్చు. అవి కూడా శాంతికి చిహ్నంగా భావించబడతాయి. అలానే తెలుపు రంగు అన్న లక్ష్మీదేవికి ఇష్టం, శుభప్రదమైనటువంటిది. కాబట్టి తెలుపు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు మూడింటిలో ఏ రంగు చీరను కట్టుకొని ఏ రంగు దుస్తులను వేసుకున్నా ఆ రోజు చాలా మంచి కలుగుతుంది. ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండగలుగుతారు. ఇక మీ జాతకంలో దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. అలానే ఈసారి రెండు పౌర్ణములు వచ్చాయి కాబట్టి ఇది రెండవ చివరి pournami ఈ మాసంలో. అందుకని ఈ pournami చివరి రోజులో erangu చీరలను కట్టుకోవటం వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. వచ్చే pournami లోపు వరకు కూడా ఎలాంటి ఆటుపోట్లు అలానే కష్టాలను ఎదుర్కోకుండా ఉండగలుగుతారు. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్.